Are many times people have signs, and we live in a world full of signs.
చాలాసార్లు సూచనలు
And the sign was told to the shepherds, you'll find
ఇమ్మానుయేలని పేరు పెట్టుదురు.
a memorial of his intelligence, of how great he is, or what a mastermind he is. He's done that down through the years.
ఒక సూచనను సాధించుటకై మనుష్యుడు ప్రయత్నం చేశాడు. మనుష్యుడు తన శాస్త్రీయ పరిశోధన చేత, తన సొంత సాధన చేత ఒక మహోన్నతమైన అసాధారణమైనది చేయుటకు, లేక తన జన్మ తన జ్ఞానానికి జ్ఞాపికగా ఉండుటకు, అతడెంతటి గొప్పవాడో తెలియచేసుకుంటకు, లేక అతడెంత మేధస్సు కలవాడో తెలిసి తెలియపరచుకుంటకు సంవత్సరాల తరబడిగా అతడిది చేశాడు.
For instance, when the Marine uh, intelligence saw the world some less than a hundred years ago, decided that they were so smart that they could give to the world a, a sign of their cunning craft, that they could build themselves a ship that there could not be a wave big enough to sink it. And they called this certain ship the Titanic.
ఉదాహరణకు సుమారు నూరు సంవత్సరాల యువతలనే ప్రపంచంలోని నావిక పరిజ్ఞానము వారెంతో తెలివైన వారిని నిర్ణయించుకుని, నావిక పరిజ్ఞానము కలిగిన వారు వారెంతగానో తెలివైన వారిని నిర్ణయించుకుని వారి పరిజ్ఞానానికి సూచనను లోకానికి ఇవ్వాలనుకుని ఎటువంటి పెద్ద అలయైనా ముంచివేయనటువంటి ఓడను కట్టగలిగారు. ఈ ప్రత్యేక ఓడను వారు టిటానిక్ అని పేరు పెట్టారు.
It was a lasting memorial to the world that the great art of shipbuilding had come to a perfection, that they could show to the world that this ship could not be sunk.
అది చిరస్మరణీయమైన జ్ఞాపికగా లోకానికి ఉండిపోయెను. ఓడ నిర్మాణం యొక్క గంభీరమైన కళ సంపూర్ణత దాల్చినది. ఈ ఓడ మునిగిపోలేదు అని లోకానికి చూయించుటకు.
So with all of this safety upon the intelligence of the builders and their speech and talks and scientific proofs that this ship could not be sunk, Then when things are presented to people like that, they, they seem to rest assured that everything's all right as long as the scientific research says that it's okay.
కాబట్టి నిర్మాణికులు పరిజ్ఞానం వలన ఉన్నటువంటి సర్వరక్షణ, వారి భాషా ప్రగల్భాలు, ఈ ఓడ మునిగి పోలేదు అను విజ్ఞాన శాస్త్ర రుజువులు అలాంటివి ప్రజలకు అప్పచెప్పినప్పుడు, శాస్త్రీయ పరిశోధన అది పర్వాలేదు అని చెప్పినప్పుడు ప్రతిదీ సరిగా ఉన్నదని వారు నిశ్చయించుకున్నారు.
So they was crossing the ocean in this ship on its voyage and feeling so secure that there was nothing could harm them. They throwed a big drunken party.
కాబట్టి ఈ ఓడలో వారు మహాసముద్రాన్ని దాటుతున్నారు. దాని సముద్రయాత్రలో వారికి ఎటువంటి హాని జరగదని, భద్రత వారికి ఎంతో ఉన్నదని వారు భావించారు. పెద్ద త్రాగుడు విందు ఏర్పాటు చేసుకున్నారు.
And all the women and the men aboard, or maybe many of them, I might say, become drunk. Even, they say, even the pilot and the captain and all of them, and the bands begin to whoop up the, the jazz music, which was the great fad of that day as we have rock and roll today.
విదేశీయులైన స్త్రీ పురుషులందరికీ కూడా వారితో అనేక మంది ఉండగలరని నేను చెప్పగలను. త్రాగి మత్తులైపోయారు. చిట్ట చివరకు ఓడ నాయకుడు, నడుపువాడు కూడా అందరూ బూరల వదలడం మొదలైన మొదలైనది జాజ్ సంగీతం. ఆ దినాన అది పెద్ద ప్రత్యేకమైనది. ఈ రోజు రాక్ అండ్ రోల్ వలె.
Because they were safe. They were in a ship that man had given the world a sign of their intelligence that this ship could take any wave or any sea.
వారు క్షేమంగా ఉన్నారు కాబట్టి ఈ ఓడ ఎలాంటి అలలను కానీ లేక సముద్రం యొక్క తరంగాలను కానీ తీసుకోదు అను మనుషుల జ్ఞాన సూచనగా లోకానికి ఇచ్చిన ఓడలో వారు ఉన్నారు కాబట్టి అది చేస్తున్నారు.
While they were in this drunken stew, it headed towards the fog, and one of the captains said that we must check the engines, but The main authority said, give her straight ahead. We've got to be at the port for a certain cause.
వారు ఈ త్రాగుడు నిషాల్లో ఉన్నారు. పొగమంచు వైపు వెళ్లిపోయినది. నౌకాదళ అధిపతి ఒకడు, ఇంజిన్ను మనము తప్పకుండా పరీక్ష చేయాలి అని అన్నాడు. అయితే ప్రాముఖ్య అధికారి అన్నాడు, వదిలేసాయి, నేరుగా పోనీ అని అన్నాడు. ఒక ప్రత్యేకమైన ఆహ్వానాన్ని బట్టి మనము తీరం యొద్దకు చేరవలసి ఉన్నది.
While she was plunging in the fog, like it was the master of the situation, all of a sudden she struck an ice gorge, and down beneath the water she went.
అది పొగమంచులో మునిగిపోతున్నప్పుడు అట్టి స్థితికి అదే అసలు కారకుడైనట్లుగా అకస్మాత్తుగా మంచు కంఠములో ఇరుక్కుపోయినది, నీటిలోకి ముంచుకుపోయినది.
And we are told by the poet who wrote the song, God with His mighty hand shows this world it cannot stand. Their great achievement went to the bottom of the sea with hundreds times hundreds of drunken people aboard. It just won't work.
పాట వ్రాసిన కవి ద్వారా మనకిది చెప్పబడినది, దేవుడు తన బలమైన హస్తము చేత ఈ లోకము నిలవరేరదని చూయిస్తున్నది. దేవుడు తన యొక్క బలమైన హస్తము చేత ఈ లోకం నిలిచేది కాదని చూయిస్తున్నది. వారి యొక్క ఘనమైన పరాక్రమ కృత్యములు సముద్ర అడుగు భాగమునకు చేరిపోయినవి. వందల వందల కొలది విదేశీయులైన త్రాగుబోతుల ప్రజలతో అది పనిచేయలేదు.
It was the late Adolf Hitler who gave to the German people a sign that he was a genius. He knew all about military life. And without discrediting him, he did know much about it.
గతించిపోయిన అడల్ఫ్ హిట్లర్ జర్మనీ ప్రజలకు ఒక సూచన ఇచ్చాడు. అతడు ప్రతిభాశాలి అని. సైనిక జీవితమంతా అతనికి అంతా తెలుసును. అతని అప్రతిష్ట చేయుటకు వీలులేదు. దాని గురించి అతనికి ఎంతో తెలుసును.
But he assured the German people by building what we call the Maginot Line or the Siegfried Line. That he poured billions of tons of concrete and steel together.
అయితే అతడు మ్యాగ్నోట్ లైన్ లేక సీస్రైడ్ లైన్ నిర్మించడం నిర్మించడం వలన జర్మనీ ప్రజలకు అతడు నిశ్చితను ఇచ్చాడు. కోట్ల టన్నుల కాంక్రీటు, ఇనుము కలిపి దానికై దానిపై పోసాడు అతడు.
Showed his confidence in it. That he moved his headquarters up to the front line where restaurants and business places operated beneath the ground, where they had billions of tons of steel and cement.
దాని మీద అతనికున్న నమ్మకాన్ని చూయించుటకు తన ప్రాముఖ్య కేంద్రాన్ని ఎక్కడైతే భోజనశాలలు, వ్యాపార కేంద్రాలు, లావాదేవీలు జరుగునో ఆ భూభాగానికి కోట్ల కొలది సిమెంట్ కాంక్రీట్ వినియోగించనో ఆ ముందు స్థలానికి తన ప్రాముఖ్య కేంద్రాలను తరలించాడు.
No matter how it ever went, Germany was fortified. It was a sign of safety. But the modern blockbuster blown it into eternity. And Hitler with it.
అది ఏ విధంగా సాగిపోయినది అని కాదు, జర్మనీ రక్షణార్థమైన కట్టడము నిర్మించుకున్నది. అది రక్షణ యొక్క సూచన ఉండెను. అయితే నవీన బ్లాక్ బస్టర్ దానిని నిత్యత్వంలోనికి ఊదివేసిపోయినది, విధివేసినది. హిట్లర్ దాంతో అయిపోయాడు.
It was Nimrod one day who said that he'd build a tower that would bring his people, he could show what he could achieve by his intelligence. And he was to build a tower that would go beyond the clouds, that if the wrath of God ever come, he could outsmart him.
ఒక దినాన నిమ్రోదు ఉన్నాడు. తన ప్రజలను తీసుకుని వచ్చిన కొరకై తానొక గోపురాన్ని కడతానన్నవాడు. అతని జ్ఞానము ద్వారా తానేమి సాధించాడో అతడు చూయించగలిగాడు. మేఘాలను మించిపోయే ఒక గోపురాన్ని కట్టాడు. ఎప్పుడైతే దేవుని ఉగ్రత వచ్చినట్లయితే ఆయన్ను అవరోధించగలటానికి అలాగ చేశాడు.
With his scientific research, he could place the rocks and the stones in such a way that he could take the people to safety by his intelligence. But it was brought to naught by a confusion of tongues. And they couldn't even finish the tower.
తన శాస్త్రీయ పరిశోధనతో అతడు రాళ్ళు బండలు అంతా బాగా పేర్చగలిగాడు. తన జ్ఞానాన్ని బట్టి ప్రజలకు క్షేమం చేకూర్చిన కొరకై. అయితే వారి భాషలు తారుమారైపోయి చివరికి అది ముగించకుండా వ్యర్థమైపోయినది.
It was Nebuchadnezzar.
Who built the walls of Babylon and then bragged about it. So great that six head of horses and chariots could race around the walls.
అతడు నెబుకద్నెజరు బబులోను గోడలను కట్టినవాడు. ఆ తర్వాత దాన్ని గూర్చి ప్రజలు ప్రజ్ఞలు పలికాడు. ఎంతో పెద్దది. ఆరు జతల గుర్రపు రథాలు గోడల చుట్టూ పరిగెత్తగలవు.
Its gates were so big until man sweated their life out of them, pounding the brass into the gates that weighed hundreds of tons. In the great city that taken companies of man to swing them open.
దాని గౌనులు ఎంతో పెద్దవి. వాటిలోండి వచ్చుటకు మనుషులకు చెమటలు పుట్టేవి. వందల టన్నుల బరువులు గల గౌనులకు ఇత్తడి పొదిగించబడినది. వాటిని ఊపి తెరుచుటకు ఎన్నో జతల మనుషులు వారికి వారు ఉండేవారు.
No one could touch Nebuchadnezzar. But one night in a drunken stew, thinking that they were safe behind their scientific walls with the weapons of their day, there